బస్ స్టాప్ అది అక్కడ ఉంది. ఈ రోజులో ఒక బస్సు తిరుగుతుందా? ఈ రోజులో ఒక్క బస్సు అయినా తిరుగుతుందా? ఏ రోడ్డు కడతారు బస్ స్టాప్? అవమానకరంగా నేను వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని కావటం వల్ల కక్ష కట్టి ఒక దుఃఖతోటి కావాలని ఏదో ఆధిపత్యం సాధించాలని దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు సార్. మీరు న్యాయం చేయాల్సింది మీరే. మీ ఇష్టం వచ్చినట్టు దౌర్జన్యం చేయాల్సిన అవసరం మా మీద లేదు. మేము దౌర్జన్యానికి గురి కావాల్సిన వాళ్ళం కాదు. 30 సంవత్సరాలుగా ఈ ఊర్లో గెలుస్తా ఉన్నా, ఒక్క వార్డు గెలవని నా కొడుకు వచ్చి ఇవాళ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఏదో చేయాలనుకోవడం చాలా దుర్మార్గం. పరిహారం తీవ్రంగా ఉంటుంది. మేము చెబుతున్నాం, రాబోయే రోజుల్లో మాకు రోజులు వస్తే మేము పరిపాలన చేశాము. 30 సంవత్సరాల నుంచి నేను ఇంతవరకు ఓడిపోవాలని 4 సార్లు గెలిచాము. ఇలాంటిది మమ్మల్ని ఇంత అవమానం ఈ ఊర్లో పుట్టి పెరిగాము. ఈ ఊర్లోనే నేను చదువుకున్న డిగ్రీ అయిపోయినప్పుడే గెలిచాను వైస్ ప్రెసిడెంట్గా. అప్పటి నుంచి ఇప్పటికి ఓడిపోవాలా. మేము ప్రజల అభిమానం పొందిన వాళ్ళం. ఇలాగా దుర్మార్గంగా ఒక వార్డు పోటీ చేస్తే దమ్ము లేని లంచా కొడుకు వచ్చి ఈ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది చాలా దుర్మార్గం. దానికి మీరు గురి కావద్దు. మేము గౌరవంగా చేస్తాం, గుడి కట్టుకుంటాం, నరసింహస్వామి గుడి కట్టుకుంటాం, ఆంజనేయ స్వామి విగ్రహం వేసుకుంటాం, ప్రశాంతంగా ఊరిని ఉంచుకుంటాం. పంచాయతీ దొంగ తీర్మానాలు చేసుకొని మండలంలో
వాళ్ళు వచ్చే
ఎంపీపీ కూడా తెలియదు, ఎంపీపీ కూడా తెలియకుండా దొంగ తీర్మానాలు చేసుకొని వస్తే మేమే తీసేస్తాం. మేమైతే దేవుడికి ఇచ్చేస్తాం అసలు. మేము ఇది ఆంజనేయ స్వామి గుడికి, నరసింహస్వామి గుడికి, ఈ స్థలంతో పాటు నా పట్టా భూమిని కూడా దానం చేసా. 10 లక్షల ఆస్తికి నేను మొత్తం బొడ్రా చేసుకుంటున్న ఊరు మొత్తం ఇప్పుడు ప్రస్తుతం మూడు వర్గాలు కలిపి మాట్లాడేటప్పుడు అనవసరంగా పొద్దుగుకులు మూడు వర్గాలు కలిపి ఊరు ఉమ్మడిగా బొడ్రా చేసుకుంటున్నాం. 30 లక్షలు డబ్బులు చేసుకుంటున్నాం ఇప్పుడు ప్రజెంట్. ఈ టైంలో మేము ఆంజనేయ స్వామికి, నరసింహ స్వామికి వెనకంలో నా పట్టా భూమి కూడా ఇచ్చా, దానం ఇచ్చా. 10 లక్షల రూపాయలు ప్రాపర్టీ నేను దానం ఇచ్చా. దాన్ని ఈ విధంగా దౌర్జన్యంగా తీయాలా? అభిమానంగా తీయలేవా? మాకు అది ఇప్పుడు తీయాలా? మాకు ఆత్మాభిమానం ఉండదా? మాకు రోడ్డు ఇస్తావా? మాకు 10 లక్షల రూపాయలు ప్రాపర్టీ ఇచ్చి ఇంత అవమానకరంగా తీసేయాలా?
15 రోజులకి మాకు బొడ్రాయి
శంకుస్థాపన రోజు ఉంచుకున్నాం. బొడ్రాయి రోజు శంకుస్థాపన.
అవమానించడం మర్యాద కాదు సార్ అది. మేము పరిపాలన చేసిన వాళ్ళే, ప్రజాప్రతినిధులే, ప్రజల కోసం ఉన్నాం. మీరు ప్రజల కోసం ఉన్నారు. మీరు జీతం తీసుకొని పనిచేస్తున్నారు, మేము జీతం లేకుండా పనిచేస్తున్నాం ప్రజల కోసం. మేము జీతాలు బత్యాలు లేకుండా మా సొంత డబ్బులు పొలాలు చేసుకొని కష్టపడి ప్రజల కోసం పనిచేస్తున్నాం. మీరు జీతాలు తీసుకొని పనిచేస్తున్నారు. మీరు మా మీద దౌర్జన్యం చేయటం ఏంటి సార్? మాకు న్యాయం చేయాల్సిన వాళ్ళు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన వాళ్ళు మీరు.
ఊరు మొత్తం తీసే పని అయితే ఇవి కూడా తీయండి.
తీయండి, ఊరు మొత్తం తీయండి, రోడ్డు ఎంక్వైరీ మొత్తం తీయండి.
ఊరు మొత్తం పంచాయతీ కావాల్సి మొత్తం తీయండి, మావి కూడా తీసేయండి.
ఊరు మొత్తం తీయండి. అది కాదు,
ఎన్ని రోడ్డు అమ్మటి ఎంత ఆక్రమించినారో చూడండి. ఇదిగో ఈడ వాటర్ ప్లాంట్లు అన్ని పెట్టినారు. మరి ఇవన్నీ ఎత్తియాగండి. కాదు, వాటర్ ప్లాంట్లు అన్ని పెట్టినారు, ఎత్తియాగండి మరి శుభ్రంగా. ఆ సైడ్లు మొత్తం తీసేయండి.
మీరు సార్ న్యాయం ఆలోచిస్తామంటే న్యాయం ఆలోచించండి సార్. మాకు న్యాయాలు పని లేదు. మేము ఎవరో చెబితే, ఏ ఓడిపోయిన వాళ్ళు ఏడో చెబితే మేము పని డ్యూటీ చేస్తాము, మా ఉద్యోగం అదేను అంటారా? కానివ్వండి, కొట్టి చంపి తీసుకోండి. మేము అన్నిటికీ సిద్ధపడే రాజకీయం చేస్తున్నాం, అన్నిటికీ సిద్ధపడే రాజకీయం చేస్తున్నాం.
ఊర్లో గ్రామంలో తీర్మానం చేసి పెద్ద మనుషులు ఎవరినో పిలవండి. ఆ తీర్మానం చేసిన వాళ్ళు ఎవరినో వాళ్ళని పిలవండి.